ఒత్తిడిని తగ్గించుకొని ఆ స్టేట్ గవర్నమెంట్స్కి రెవెన్యూ వచ్చే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. మంచి రెవెన్యూని గెయిన్ చేశాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ స్కీమ్ను అమలు చేయండి, తద్వారా ఖజానాకు మంచి రెవెన్యూ సమకూరుతుంది. ట్రేడ్ అండ్ కామర్స్ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కానీ వస్తుంది అనేది ఒక అంచనా ఉంది.
ఈ టైంలో కన్నా ఈ ots scheme అనేది ఇంప్లిమెంట్ చేస్తే వ్యాట్ యాక్ట్ పరంగా కానీ లేకపోతే సిఎస్టీ యాక్ట్ పరంగా కానీ ఏదైతే సెటిల్మెంట్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చక్కగా ఈ ots scheme ద్వారా డెఫినెట్లీగా అందరి అందరి డీలర్స్ కి కూడా వాళ్ళు సద్వినియోగం చేసిన అవకాశం ఉంది. అలాగే రెవెన్యూ పరంగా కూడా నాకున్న ఒక అంచనా ప్రకారము రెండు వేల కోట్ల వరకు వచ్చే అవకాశం ఉంది.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన మొండి బకాయిల వసూళ్లకు ప్రభుత్వాలు ఏకకాల చెల్లింపు పథకం అనుసరించడం కొత్త ఏమీ కాదు. ఆ బకాయిలను రాబట్టుకునేందుకు చిన్న అవకాశం దొరికితే ఏ సర్కారు కూడా వెనకడుగు వేయదనమాట. ఆర్థికంగా అవసరపడుతూ ఉన్న ప్రభుత్వాలు ఇలాంటి అవకాశాన్ని వదులుకోవు. ఈ విషయంలో పొరుగు రాష్ట్రాలు మనకంటే చాలా ముందున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఓటీఎస్ పథకాన్ని అమలు చేస్తే వేల కోట్లు ప్రభుత్వ ఖజానాకు ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వన్ టైం సెటిల్మెంట్కి సంబంధించి మొండి బకాయిలు ఎవరి దగ్గర నుంచి అయితే ప్రజల దగ్గర నుంచి కావచ్చు, సంస్థల దగ్గర నుంచి కావచ్చు, సో ప్రభుత్వానికి బాకీ ఉన్న మొండి బకాయిలు ఏవైతే వాటి అన్నింటిని కూడా సబ్సిడీ అయితే ఇచ్చి, అంటే డిస్కౌంట్ ఇచ్చి డిస్కౌంట్ ఇచ్చి వన్ టైం సెటిల్మెంట్ ప్రకారం అయితే వసూలు చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది కానీ ఇంప్లిమెంట్ అయితే చేస్తే రాష్ట్రంలోని ఎవరైతే ప్రభుత్వానికి చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా వన్ టైం సెటిల్మెంట్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.